రెండో దినవృత్తాంతాలు పన్నెండో అధ్యాయము పద్నాలుగో వచనం.
అతడు తన మనస్సు యెహోవాను వెదుకుటయందు నిలుపుకొనక చెడు క్రియలు చేసెను.
ఒక మనిషి దేవుళ్ళు ఉండి కూడా తర్వాత రాను రాను ఎందుకు పడిపోతాడు, చల్లారిపోతాడు, చెడు క్రియలకు వెళ్ళిపోతాడు అంటే కారణం ఏంటంటే, అతడు అతడు అనగా మనం చదివించకల అతడు ఎవరంటే రెహోబోం, ఆయన సొలొమోను యొక్క కొడుకు, ఇంకా చెప్పాలంటే దావీదు యొక్క మనవడు, సరేనా? అతను రాజయ్యాడు, మంచిదే, దేవుని సేవించేవాడే, మంచిదే. కానీ అతడు తన మనస్సు యెహోవాను వెతుకుట యందు నిలుపు.
నిలుపుకొనక చెడు క్రియలు చేసెను.
ఇప్పుడు చూద్దాం ఆ మనిషి చెడు క్రియలు ఎందుకు చేశాడు ప్రశ్న. దేవుళ్ళు ఉన్నాడు, దేవుడిలోంచి ఎందుకు తప్పిపోయాడు, అదేగా మన ప్రశ్న. జవాబు దానికి కావాలి. ఇప్పుడు ఒక మనిషి, ఏ మనిషి అది అందరికీ వస్తుంది. మనము ఎప్పుడు తప్పిపోతాం దేవుళ్ళో, చల్లారిపోతాం, తొలగిపోతాం. చర్చి మీద ఇంట్రెస్ట్ ఉండదు, ప్రార్థన మీద ఆసక్తి ఉండదు, చర్చికి రాబుద్ది కాదు, దేవుడు దేవుడి వాక్యం వినబుద్ధి కాదు, ఇంకా ఆటపాటలు ఎందు అటు ఇటు వెళ్ళిపోతాం. కారణం ఏంటంటే ఒకే ఒక కారణం, మనం ఎప్పుడైతే దేవుని వెతుకుట యందు మన మనసు నిలవదు, దాని అర్థం ఏంటంటే ప్రార్థన, వాక్యము, దాని మీద ఎప్పుడైతే మనసు నిలుపుకోమో నిలుపుకోమో అప్పుడు ఖచ్చితంగా మనం తెలియకుండానే జారిపోతాం. నేనైనా మీరని ఈ సత్యం ఎవరికైనా సరే. నేనే ఉన్నాను, ఒక నెల రెండు నెలలు లేకపోతే మూడు మూడు నెలలు వాక్యం చదవాలా, ప్రార్థన లేదు, ఇంకా ఆటపాటలు, లేకపోతే వినోద కార్యక్రమాలు, లోకము, లోకపోకడ, లోక మర్యాద, లోకంలో అందచందాలు, మూడు నెలలు లేదనుకోండి, అట్లా వెళ్ళిపోయాను అనుకోండి, తెలియకుండానే నా మనసు ఏమవుద్దంటే వాటి మీద నా హృదయము సున్నితం అవుతుంది. తర్వాత ఈ దేవుడి విషయాల మీద నా హృదయము కఠినమైపోతుంది. ఇప్పుడు అతను ఎందుకు పడిపోయాడంటే చెడ్డ పని చేసినందున పడలా, ప్రార్థన లేదు తన జీవితంలో, వాక్యం లేదు తన జీవితంలో, దేవుని ప్రజలతో సహవాసం లేదు తన జీవితంలో, దేవుడి యొక్క పని లేదు, దేవుడి పనిలో పాల్గొవాలి అని ఆసక్తి లేదు. అందుకు చెడు క్రియలు, తప్పిపోవడం, చల్లారిపోవడం, దేవుడి నుంచి దూరం అయిపోవటం. అందుకని అన్న ప్రార్థన మానకూడదు. నీ జీవితంలో నువ్వు చదువుకుంటున్నావో, వ్యాపారం చేస్తున్నావు, ఉద్యోగం ఉద్యోగం ఉండి టైం లేదండి, అది సాకు అంటాను నేను. నాకు వ్యాపారం అండి సాకు, నాకు పని అండి, చేతి నిండా పని అండి సాకు. అది నువ్వు ఎటువంటి వాడువైనా, అయ్యా నేను పాస్టర్ కాదు కదా, ఆహా, నువ్వు దేవుని బిడ్డవైతే దేవుని బిడ్డలాగా నిలిచి ఉండాలంటే, చివరిదాకా ఉండాలంటే, ఖచ్చితంగా నువ్వు దేవుళ్ళో తొలగిపోకుండా మంచిగా చక్కగా ఉండాలంటే, ముందున్న మంటే, ముందున్న అగ్ని, ముందున్న తపనే నీకు చివరి దాకా ఊపిరి పీల్చేంత వరకు ఉండాలంటే ఖచ్చితంగా దేవుడు యెహోవాను వెతుకుట యందు మనసు నిలపాలి. ప్రార్థన ఉండాలి, వాక్యం ఉండాలి ప్రతిరోజు, అప్పుడప్పుడు కాదు, అమావాస్య పౌర్ణానికి కాదు, ఆదివారం ఒక రోజు కాదు. నువ్వు కనుక ప్రతిరోజు కనుక దేవుని మీద మనసు నిలకపో నిలపకపోతే నువ్వు చెడు క్రియల్లో పడతావు, తర్వాత చల్లారిపోతావు, దేవుని మీద మనసు పోద్ది, దేవుని మీద ఆసక్తి పోద్ది. దేవుని పని ఏం చేస్తాంలే, అది చేద్దాం. ఇక డబ్బు మీద ఏమవుద్ది గుర్తుంచుకో. ఫస్ట్ వచ్చేది ఏ మనిషికైనా డబ్బు మీద సంపాదించాలి, గొప్పగా ఉండాలి, మంచిగా ఉండాలి, అది కొనుక్కోవాలి, ఇది కొనుక్కోవాలా. నీకు ఒకటి చెప్పనా, ఈ ప్రక్రియలో నీకు ఒకరు ఖచ్చితంగా సహాయం చేస్తారు. అపవాది ఖచ్చితంగా నీకు సహాయం చేస్తుంది. నిన్ను విడవదు, ఎడబాయదు, నీ చేతి పని నిశ్చయంగా ఆశ్రయిస్తుంది. ఆ రెహోబోము ఎందుకు తప్పిపోయాడంటే, ఎందుకు చెడ్డ క్రియలో పడ్డాడంటే, మెయిన్ ప్రార్థన లేదు, వాక్యం లేదు, దేవుడి ప్రజలతో సహవాసం లేదు, దేవుడి పని లేదు.